బిస్మిల్లాహిర్రహమానిర్రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. దైవ ప్రవక్త సులేమాన్ అలైహిస్సలాం కాలంలో ఒకసారి తీవ్ర వర్షాభావ పరిస్థితులు ఏర్పడ్డాయి. చాలా కాలం వరకు వానలు కురవలేదు. దీంతో వర్షాల కోసం దువా చేయాలని సులేమాన్ అలైహిస్సలాం నిర్ణయించారు. తన మంది మార్బలంతో కలిసి దువా చేయడానికి బయలుదేరారు. అయితే అదే సమయంలో ఒక చీమ వర్షం కోసం దువా చేస్తూ కనిపించింది. ఓ allah, ఈ వర్షాభావ పరిస్థితులను తట్టుకోలేకపోతున్నాం, మాపై కరుణించు, వర్షాన్ని కురిపించు అని చీమ అల్లాహను వేడుకుంది. ఇది చూసి సులేమాన్ అలైహిస్సలాం తాను కూడా దువా చేయాలని ముందుకు కదిలారు. అప్పుడు ఆకాశం నుంచి దైవవాణి ఇలా వినిపించింది: సులేమాన్, ఈరోజు వర్షం కురవనుంది, అయితే మీరు మాత్రం దువా చేయకండి. ఇది విని సులేమాన్ అలైహిస్సలాం ఆశ్చర్యపోయారు. ఓ allah, వర్షాన్ని కురిపించాలని నువ్వు సంకల్పించుకుని ఉంటావు, అయితే దువా కూడా ఆరాధనే కదా అని అన్నారు. అప్పుడు allah ఇలా చెప్పాడు: సులేమాన్, అక్కడ చూడండి, రెక్కలు చాపుకుని వర్షం కోసం దువా చేస్తున్న ఆ చీమను చూడండి. ఇప్పుడు మీరు కూడా దువా చేస్తే ఆ చీమ మదిలో వేరే ఆలోచన కలగవచ్చు. ఈ వర్షం తాను చేసిన దువా వల్ల కురవలేదని, దైవప్రవక్త సులేమాన్ అలైహిస్సలాం చేసిన దువా వల్ల మాత్రమే వర్షం కురిసిందనే భావన ఆ చీమలో రావచ్చు. అందుకే మీరు దువా చేయకండి. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ వాన కురవనుంది, అది కేవలం చీమ చేసిన దువా వల్ల మాత్రమే అని అన్నాడు విశ్వప్రభు allah.